రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా విజయం తమదేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. హనుమకొండ పర్యటనలో భాగంగా జనగామ జిల్లా కేంద్రంలోని యశ్వంత్పూర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొని మాట్లాడారు. ఇటీవల నిర్వహించిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లతో గెలిచిందని ఆరోపించారు. జనగామ జిల్లా వ్యాప్తంగా నిర్వహించే స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలందరూ సైనికుల్లా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. అనంతరం వివిధ పార్టీలకు చెందిన పలువురు కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, స్టేషన్ ఘన్పూర్ మాజీ M L A Tatikonda Rajaiah, M L C Pochampally Srinivasa Reddy, Jangaon municipal మాజీ చైర్పర్సన్ జమున, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నాడు, ఇచ్చిండా? ఒక్కరికన్నా నచ్చిందా? సబ్ ప్లాన్ లేదు, బడ్జెట్ లేదు, రైతు డిక్లరేషన్. ఇక రైతులకైతే ఇప్పుడే దయాన్న చెప్పిండు, పల్లాన్న చెప్పిండు, రుణమాఫీ అన్నాడు, అది చారణ కూడా చేయలేదు. రైతు బంధు పదిహేను వేలు చెప్తా అన్నాడు, పన్నెండు వేలకి ఆగిండు, పదిహేను వేలకు లేవు పైసలు అన్నాడు, రెండు సార్లు ఎగ్గొట్టిండు. బోనస్ అన్నాడు, అది బోగస్ అయిపోయింది. ఉచిత విద్యుత్ ఉత్త విద్యుత్ అయింది. కనీస మద్దతు ధర దిక్కులేదు. పత్తి కొనేటోడు లేనే లేడు, ఎనిమిది వేల రూపాయలు వస్తలేదు, ఆరు వేలు. ఆ పత్తిలో కూడా తేమ శాతం అని చెప్పి కటింగ్ పెట్టి పత్తి రైతులను ఆగం చేస్తాడు. ఇంకో దిక్కు ఇవాళ ఎంత దుర్మార్గం అంటే బోనస్ అన్నాడు, ప్రతి పంటకి ఇస్తా అన్నాడు, కానీ ఆఖరికి మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కి సన్న వడ్లకే బోనస్ అన్నాడు. మరి వాటికన్నా సగం ఇచ్చిండా? వాటికి కూడా పోయిన కాలం కూడా ఇంకా బోనస్ పైసలే పడలే. అంటే ఈ వర్గం ఆ వర్గం అని కాదు, మహిళలు, నిరుద్యోగులు, యువత, విద్యార్థులు, ముసలోళ్ళు, ఏ వర్గాన్ని కూడా మోసం చేయకుండా కాంగ్రెస్ విడిచిపెట్టలేదు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఐదు లక్షల కార్డు ఇస్తా అన్నాడు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పిహెచ్డి చదువుకుంటే ఐదు లక్షలు, ఇంజ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే లక్ష, డిగ్రీ చేస్తే యాభై వేలు, ఇంటర్మీడియట్ చదివితే పదివేలు వచ్చినాయి ఎవరికైనా? ఏది లేదు. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు మొదటి సంవత్సరంలో, వచ్చినాయా? ఏది లేదు. అందుకే రెండేళ్లు నిండి తనకు వస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే మనమే తులం బంగారం ఇవన్నీ ఇక చాలా ఉన్నాయి చెప్తే నాలుగు వందల ఇరవై హామీలు, ఒకటి కాదు రెండు కాదు. నేను మిమ్మల్ని ప్రార్థించేదల్లా ఒకటే, మనకి ఇవాళ ఎక్కడో చూసే అక్కర్లేదు, అటు ఇటు ఇటు అటు దిక్కులు చూసే అక్కర్లేదు. ఈ గులాబీ జెండాను పరిచయం చేసి తెలంగాణ వస్తుందో రాదో అనే పరిస్థితి నుంచి ఎట్లా రాదు తెలంగాణ అని చెప్పి గల్లా వట్టి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తన ఆమరణ దీక్షతో ఢిల్లీ మెడలు వంచి తెచ్చిన మొనగాడు మగాడు మన నాయకుడు కేసీఆర్. కేసీఆర్.